Welcome to our channel. ఈసారి జూన్ నాలుగవ తేదీ చాలా చాలా దూరంగా కనిపిస్తోంది అందరికీ. క్షణమొక యుగంలా గడుస్తోందని ఓటమి అంచున ఉన్న వైసీపీ నేతలే చెప్పుకుంటున్నారంటే ఎన్నికల్లో గెలిచి అధికారంలో చేపట్టబోతున్న టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు మరింత ఆత్రంగా ఎదురుచూస్తుంటారో ఊహించుకోవచ్చు. అధికార ప్రతిపక్షాల గెలుపోటములు తెలిసే రోజు కాబట్టి ఆతృతగా ఎదురు చూసినా అర్థముంది. కానీ ఈసారి యావత్ రాష్ట్ర ప్రజలు కూడా జూన్ నాలుగవ తేదీ కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారంటే మార్పు కోసం వారు ఎంతగా తప్పించిపోతున్నారో అర్థం చేసుకోవచ్చు. టీడీపీ జనసేనల పొత్తులు కుదిరినప్పటి నుంచి ఆ రెండు పార్టీల్లో ఈసారి తప్పకుండా గెలుస్తామనే ధీమా కనబడింది. వాటితో బీజేపీ కూడా కలవడంతో ఆ ధీమా ఇంకా పెరిగింది. ఈ పరిణామాలతో అదే నిష్పత్తిలో జగన్మోహన్ రెడ్డిలో వైసీపీ నేతల్లో ఆందోళన పెరిగిపోతోంది. పోలింగ్ తర్వాత టీడీపీ కూటమికి పూర్తి నమ్మకం ఏర్పడటంతో చాలా నిశ్చింతగా ఉంది. అందుకే రీపోలింగ్ ఆగటం లేదని సజ్జల రామకృష్ణారెడ్డి స్వయంగా చెప్పేశారు కూడా. కనుక ప్రమాణ స్వీకారం అంటూ టీడీపీ నేతలు హడావుడి చేస్తారనుకుంటే వారు నిశ్శబ్దంగా ఉండిపోయి వైసీపీని చాలా టెన్షన్ పెట్టేస్తున్నారు. కానీ వైసీపీ ఓడిపోబోతోందని అందరికీ తెలిసినప్పటికీ ఆ మాట బయటకు చెప్పుకోలేక ఓటమికి సాకులు జాబితా సిద్ధం చేసి ఉంచుకుంటున్నారు. మరోపక్క జూన్ తొమ్మిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు విశాఖలో జగన్ ముఖ్యమంత్రిగా జగన్ ప్రమాణ స్వీకారం చేస్తారంటూ ఏడుపు మొహాలతో చెప్పుకుంటుంటే చూసేవారు నవ్వాపుకోలేకపోతున్నారు. మేము ముహూర్తాలు పెట్టేసుకున్నాము, మీదే ఆలస్యం అని వైసీపీ చెబుతోంది. కనుక ముఖేష్ కుమార్ మీనా కూడా కౌంటింగ్ ఫలితాల షెడ్యూల్ ప్రకటించేశారు. జూన్ నాలుగవ తేదీన మధ్యాహ్నం రెండు గంటల లోపుగా నూట పదకొండు నియోజకవర్గాల ఓట్ల లెక్కింపు పూర్తి చేసి ఫలితాలు ప్రకటిస్తామని చెప్పారు. సాయంత్రం నాలుగు గంటల్లోగా మరో అరవై నాలుగు నియోజకవర్గాలవి, సాయంత్రం ఆరు గంటల్లోగా మిగిలిన మూడు నియోజకవర్గాల ఫలితాలు కూడా ప్రకటించేస్తామని చెప్పారు. రాత్రి ఎనిమిది గంటల్లోగా నూట డెబ్బై ఐదు బై ఇరవై ఐదు స్థానాల ఫలితాలు ప్రకటించేస్తామని చెప్పారు. అంటే జూన్ నాలుగున మధ్యాహ్నం రెండు గంటల్లోగానే వైసీపీ టీడీపీ కూటమిలో ఏది గెలిచి రాష్ట్రంలో అధికారంలోకి రాబోతుందో తేలిపోబోతుందన్నమాట.